గణేష్ యొక్క మండపం లడ్డు 2,80,000 రూపాయలు కమిటీ వారే ఆసక్తిగా తీసుకుంటున్నారు. మరి మీరు దయచేసి అందరూ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా ఆ యొక్క లడ్డును ఎవరైతే దక్కించుకుంటారో వాళ్ళ ఇంట్లో అన్ని రకాలుగా సమకూరుస్తాయని చెప్పి భగవంతుడు గణనాథుని యొక్క మంచి ఆరోగ్యాన్ని అందిస్తారని చెప్పి మరి కమిటీ వారు చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే కమిటీ వారే మరి ఈ లడ్డును వాళ్ళకి లేక ఎందుకు ఇవ్వాలి, మనమే తీసుకోవాలని వాళ్ళే అనుకుంటున్నారు. వాళ్ళని మించి మనమేమున్నాం, మనం కూడా మరి మీరు ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. లాస్ట్ టైం కూడా కమిటీ వాళ్ళే తీసుకున్నారట, మరి వాళ్ళకి కలిసి వచ్చినట్టు మీకు కూడా కలిసి వస్తుంది. మరి మీరందరూ కూడా ఈ లడ్డును దక్కించుకోవాల్సిందిగా కమిటీ వారు వారే 2,80,000 రూపాయలకు తీసుకోబోతున్నారు. వారికి దక్కకుండా మీ అందరూ ఎవరెవరు ముందుకు వచ్చి లడ్డును తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. 2,80,000 రూపాయలు కమిటీ వారి పాట, 2,80,000 రూపాయలు కమిటీ వారి పాట, 2,80,000 రూపాయలు కమిటీ వారి పాట రెండోసారి, 2,80,000 రూపాయలు కమిటీ వారి పాట రెండోసారి, 2 లక్షల 2,80,000 రూపాయలు కమిటీ వారి పాట, 2,80,000 రూపాయలు కమిటీ వారి పాట రెండోసారి, 2,80,000 రూపాయలు కమిటీ వారి పాట.